ఇప్పుడు చూడండి, అది చెట్టుని నరికేశారంట, దాని మొద్దు ఎండిపోయిందంట, పాతదైపోయిందంట, చీకిపోయిందంట. అది ఇంకా ఫలించదు, దానికి ఫలింపు లేదు, ఇక మట్టిలో అలాగే కలిసిపోవడమే. ఇప్పుడు మనోళ్ళు చూడండి, కొంతమంది ఏం చేస్తారు, చెట్టుని నరికేస్తారు, తర్వాత ఏం చేస్తారు, యాసిడ్ పోస్తారు. మళ్ళీ వస్తాయా? మళ్ళీ వస్తుందండి? అలాగే చీకిపోయిందంట, ఎందుకు పనికి రాకుండా పోయిందంట, దానికి ఫలాలు రావు, ఇక చిగురు పుట్టదు, ఎండిపోయింది. అయితే విచిత్రమైన విషయం ఏంటంటే అది పూర్తిగా నాశనం అయిపోయింది, పూర్తిగా అడుగు వరకు నరకబడిపోయింది. దాన్ని ఇంకా ఎవ్వరూ పైకి తేలేరు అనుకుంటే దానికి ఒక వాసన వస్తుందట. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఏమొస్తుందమ్మా? వాసన వస్తుందట. ఆ వాసనకి వాసన వచ్చిందా నీళ్ళు వచ్చాయా? మీరు కరెక్ట్గా చెప్పాలి. వాసన వచ్చిందా నీళ్ళు వచ్చాయా? ఇప్పుడు మనము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పప్పుచారు తాలింపేస్తే వాసన వస్తుంది రాదా? అంటే వాసన చూసే మనం చెప్పేస్తాం కదా వాళ్ళ ఇంట్లో ఏం కూర అని. అలాగా ఇంకా తిన్నావా? తినలేదు. కానీ ఈ చెట్టు పాతదైపోయింది, ఈ చెట్టు పూర్తిగా పాతదైపోయింది, ఇక అవుట్, ఇతన్ని ఇతను బతికింతే, ఇతని జీవితం ఇంతే, నరకబడిపోయింది, ఉపయోగపడదు అనుకుంటే ఆ చెట్టుకి ఎక్కడి నుంచో వాసన వస్తూ ఉందట. హల్లెలూయా. మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకునేటప్పుడు కొన్ని వాసనలు వస్తాయి. శోధన శోధన శోధనకు వస్తాయి కొన్ని వాసనలు. అప్పుడు ఉపవాసం ఏమవుతుంది? ఫెయిల్ అయిపోతాం. అబ్బా తింటే బాగుండబ్బా, మా పాస్టర్ గారు కర్మకాలి ఉపవాసం పెట్టాడు, మంచిగా తినేవాళ్ళని అని అనిపిస్తుంది. కానీ అది నీకు శోధన అంతే. హల్లెలూయా. అయితే విచిత్రం ఏంటంటే ఈ వాసన వచ్చింది, వాసన వచ్చిందా నీళ్ళు వచ్చాయా? వాసనతోనే దీనికి మళ్ళీ జీవం. ఆశ్చర్యం వేసిందండి. వాసన పీల్చుకోగానే ఏమొచ్చింది? జీవం, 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 బలం వచ్చింది, శక్తి వచ్చింది, మరలా చిగురించడం మొదలుపెట్టింది. హల్లెలూయా. అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్తా, బాగా వినండి. నీళ్లు ఎక్కడో ఉన్నాయి, ఆ నీటి దారకు సంబంధించిన వాసన దేనికి వచ్చింది? ఏం చెప్పాలంటే మనం చచ్చిపోయిన దానికి వచ్చిందని చెప్పాలి. ఇక బతుకు మీద ఆశ లేని దానికి వచ్చిందని చెప్పాలి. ఇక నా బతుకింతే, నా కర్మ ఇంతే, నా తలరాత ఇంతే అనుకున్న దానికి వచ్చిందని చెప్పాలి. అలాగ వచ్చిన దానికి ఆ వాసన రాగానే మరలా అది ఆశ పుట్టిందట. నేను బతుకుతాను, నేను మరలా చిగురిస్తాను, నేను మరలా అందరిలో నడుస్తాను, నేను బతికి బట్ట కడతానని అనిపించిందంట. చిన్నగా లేత చిగురు పుట్టిందట. హల్లెలూయా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వాసన చేత, నీటి వాసన చేత మరి నిన్ను ఎంతమంది తొక్కేశారో, నిన్ను ఎంతమంది నరికేశారో, నిన్ను ఎంతమంది ఎదగనివ్వట్లేదో.
నిన్ను ఎదగనివ్వను అంటారు కొంతమంది, పంతం పట్టుకుని ఉంటారు. సావనైనా చస్తాను కానీ నిన్ను పైకి మాత్రం రానివ్వను, తొక్కేస్తాను నేను, అణిచేస్తాను. అలాగే నిన్ను నన్ను మనల్ని ఎంతమంది అణిచేశారో, నరికేశారో, శపించారో, తొక్కేశారో, అయితే దేవుడు అంటున్నాడు, నీటి వాసన చేత మరలా నీవు చిగురించుదువుగాక.